ప్రణవం ప్రణవంలాగా ఉంటే యజ్ఞం కాలేడు. శబ్దం హి ప్రజాపతి అంటే అది ప్రణవం. శబ్దమైన ప్రజాపతి యజ్ఞ ప్రజాపతి. మరి యజ్ఞం ఎట్లాగా అవుతాడు ప్రణవం? శబ్దమై ఉన్న ప్రజాపతి యజ్ఞమైన ప్రజాపతి కావాలంటే అవతారము కావాలి. అందుకే పవిత్రురాలైన ఒక కన్యక గర్భము ద్వారా పురుష ప్రమేయం లేకుండా, మామూలు మానవ రక్తంతో కాదు, దైవ రక్తముతో, పరిశుద్ధమైన అమూల్య రక్తముతో ప్రణవం మానవుడైనాడు. అదే క్రిస్మస్. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పవలసింది చెప్పాను. ఆయన మళ్ళీ వస్తాడు కూడా. ఒకసారి రక్షణ సిద్ధపరిచి వెళ్ళిపోయాడు. కథ అయిపోలే, ఇది ఇంటర్వెలే. మళ్ళా కథ, మళ్ళా కొత్త కథ స్టార్ట్ అవుతుంది. మనందరి రక్షణ కొరకు యజ్ఞమై మరణించి తిరిగి మళ్ళీ లేచి ఆ ప్రణవనాథుడు ఏం చేశాడంటే, మనందరం యుగ యుగములు తనతో నివసించడానికి, స్వర్గరాజ్యములో స్థలము సిద్ధపరచడానికి మేఘాల మీద ఆసీనుడై వెళ్ళిపోయినాడు. వెళ్ళేటప్పుడు చెప్పాడు, నేను మళ్ళా వస్తాను బాబు, వెళ్ళిపోతున్నానని సంతోషపడకండి, నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా. నేనుండు చోట మీరుండులాగున నేను వచ్చి మళ్ళీ మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. అట్లా నా ప్రభువా, ఎప్పుడు వస్తావు, మాకు ఎలా తెలుస్తుంది? సరే, నేను ఎప్పుడు వస్తానంటే ఆ తారీఖు డేటు గీటు చెప్పడానికి కుదరదు, కానీ కొన్ని సూచనలు చెప్తాను. ఈ సూచనలు నెరవేరినప్పుడు నేను వస్తానని తెలుసుకొని సిద్ధపడండి. ఏం సూచనలు తండ్రి? కరువులు వస్తాయి, భూకంపాలు వస్తాయి, యుద్ధాలు, దేశం మీద దేశము, రాజ్యం మీద రాజ్యం, జనం మీద జనం యుద్ధం చేసుకుంటారు. రాను రాను తీవ్రంగా మారిపోతాయి. అనేక మంది నేనే దేవుణ్ణి చెప్పుకునే వాళ్ళు బయలుదేరుతారు. ప్రపంచంలో సమాధానం ఉండదు. అన్నిటికంటే మించి దేవుని గడియారం, దేవుని గడియారం, the clock, time piece of God, మధ్య ప్రాచ్యములో ఉన్న ఇస్రాయేల్ దేశం. ఇస్రాయేల్ దేశం మీదికి అరబ్బు దేశాలన్నీ కలిసి యుద్ధానికి వస్తాయి చూడండి. అది మీకు ఖచ్చితమైన సూచన. అది యెహెజ్కేలు ఇరవై ఎనిమిదిలో చెప్పాడు. అంత్య దినములలో జనులందరూ, అనేక మంది జన సమూహములు నా దేశము మీదకి వస్తారు, ఇజ్రాయెల్ మీదకి వస్తున్నారు. ఇప్పుడు చూడటం లేదు.
ఏమంటే ఇజ్రాయెల్ మీదకి ఇరాన్ యుద్ధం చేస్తోంది, హమాస్ యుద్ధం చేస్తుంది. అంతేకాదు జర్మనీ కూడా చేతులు కలుపుతుంది. యాభై మూడు దేశాలు, యాభై మూడు అరబ్బు దేశాలు కలిసి ఇజ్రాయెల్ మీద దండెత్తడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇది జరిగినప్పుడు యేసు వస్తాడు. ఇది జరగగానే కాదు, ఒక్క నలభై రెండు నెలలు, మూడున్నర సంవత్సరాలు ప్రపంచమును ఏలే ఒక నియంత వస్తాడు. వాడు క్రీస్తు విరోధి. వాడెవడంటే ముందు మానవులను పాపంలో పడవేసిన ఆ దుష్టుడైన సర్పంగాడు ఉన్నాడే, వాని కొడుకు, వాడికి పుట్టినోడు వాడు, జనరిక్ సన్. వాడు వస్తాడు. వాడొచ్చి ప్రపంచమును నియంతగా పరిపాలిస్తాడు. Only forty two months. ఆ నలభై రెండు నెలల తరువాత ఇదిగో ఆది సంభూతుడు మన కొరకు యజ్ఞమై లేచిన వాడు మళ్ళా భూమి మీదకి తిరిగి వస్తాడు. కథ కాదు, ఊహ కాదు, కల్పన కాదు, గాలి ధూళి ఏదో ఆత్మ కాదు, మాంసయుక్తమైన శరీరముతో ఇలాగ మీరు నన్ను చూసినట్టు చూడొచ్చు, ముట్టుకోవచ్చు, సెకండ్ ఇవ్వచ్చు, ముద్దు పెట్టుకోవచ్చు, కావలించుకోవచ్చు. అలాగా చనిపోయి లేచినటువంటి పరిశుద్ధమైన పునరుత్థాన శరీరంతో యేసు మళ్ళీ వస్తాడు. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా, ఎవడు అపహాస్యం చేసినా ఆయన వస్తాడు. ఆయన మొదటి రాకడని ఎవ్వరు ఆపలేకపోయారు, రెండవ రాకడను కూడా ఎవరు ఆపలేరు. యేసు మళ్ళీ వస్తున్నాడు. వస్తున్నాడనే సంగతి కూడా మన గ్రంథాల్లో చెప్పారు. కల్కి అవతారం అంటే యేసే. కల్కి అంటే సగము మగ శరీరం, సగం ఆడ శరీరం, అంటే కొత్తగా పెళ్ళైనోడు అన్నమాట. అతన్ని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వీరభోగ వసంతరాయుడు అని చెప్పాడు. వసంతుడు అంటే పెళ్లి కొడుకు, కల్కి అంటే పెళ్లి కొడుకు. యేసు రెండవసారి వచ్చినప్పుడు ఇదిగో పెండ్లి కుమారుడు ఎదుర్కొన్న రండని కేక వినబడుతుందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది సీరియస్ మ్యాటర్. మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ ఒకవేళ సత్యాన్ని నమ్మకపోతే పర్యవసానం మీరే అనుభవిస్తారు. బెదరింపు కాదు, ప్రేమపూర్వక హెచ్చరిక. కాబట్టి ఆ ఏదో మతం చెప్పుకుంటున్నారు, మాలమాదిగోళ్ళ మతము, ఇంగ్లీష్ వాళ్ళ మతం అనుకోకండి.
ఇది మాలమాదిగల మతం కాదు. దేవుడు అసలు మాలోడు అనేవాడు లేడు, మాదిగోడు లేడు, రెడ్డోడు లేడు, బాప బ్రాహ్మడు లేడు, కమ్మ లేదు, కాపు లేదు, ఏం లేదు. దేవుడు ముందు మనిషిని మట్టితో చేశాడు. అది కమ్మ మట్టా, రెడ్డి మట్టా, మాదిగ మట్టా, మాల మట్టా, బాపన మట్టా? మట్టే బాబు. మట్టికేం కులం ఉంది? ఆ మట్టికి లేని కులం నీకెక్కడి నుంచి వచ్చింది? కులం నువ్వు పెట్టుకోవడమే తప్పు. మళ్ళీ దేవునికి పెడతావేంది కులం? తప్పు కదా. మనకు కావలసింది వాస్తవాలు. మట్టి నుండి దేవుడు మనిషిని చేశాడు. ఆ తర్వాత మనిషి చెడిపోయాడు. ఆ చెడిపోయిన వాణ్ణి నరకము నుండి తప్పించటానికి దేవుడే మనిషి అయి పుట్టాడు. ఆయన పేరు యేసు క్రీస్తు, నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.